రాజకుమారి ఐదు ప్రశ్నల్లో మూడో ప్రశ్న విందాం. కథ మొదలు పెడదాం. రాజకుమారి చెప్పిన ప్రకారం ధీరసింహుడు వెళ్ళి నీ మూడో ప్రశ్న ఏమిటి అని అడిగాడు. అందుకు సులోచన, ఇక్కడికి దక్షిణ దిక్కున శతయోజనాల దూరంలో ఒక శ్మశానంలోంచి రాత్రిపూట అయ్యో ఉపయోగమైన పని ఏదీ చెయ్యకుండానే ఈ శుక్రవారం కూడా గడిచిపోయిందే అనే కేక వినిపిస్తుంది. ఆ కేక ఎందుకు వినబడుతున్నదో, దాని అంతరార్థం ఏమిటో వివరాలు చెప్పాలి అన్నది. సరేనని చెప్పి ధీరసింహుడు సులోచన వద్ద గడువు తీసుకుని దక్షిణ దిశగా బయలుదేరాడు. ఒక కాలిబాటన బయలుదేరి అతను చాలా దూరం నడిచి నడిచి అలసిపోయాడు. కాసేపు విశ్రమిద్దామని ఒకచోట కూర్చోబోయే తంటలో సమీపంలోనే ఒక నగరం కనిపించింది. లేని బలం తెచ్చిపెట్టుకుని ధీరసింహుడు మెల్లగా ఆ నగరం చేరుకున్నాడు. నగరంలో అడుగుపెట్టి పెట్టడంతోటే ఇద్దరు సిపాయిలు వచ్చి అతన్ని చుట్టుముట్టారు. వాళ్ళు చూడగా మన వంటి మనుషులు మనుషుల్లా కారు, రాక్షసులు కారు, దేవ దేవలోకానికి చెందిన ఒక జాతి వాళ్ళలా కనబడ్డారు. ఓయి భటులారా, నేనేం తప్పు చేశానని నన్ను పట్టుకుంటారు? నా నా పని మీద నేను వెళుతూ ఈ నగరం మధ్య నుంచి పోవాల్సి వచ్చింది, కనుక నన్ను పోనీయండి అంటూ ధీరసింహుడు ప్రాధేయపడ్డాడు. కానీ అతని మాటలకు వాళ్ళు చెవి పెట్ట చెవిని పెట్టకుండా సరాసరి తమ ప్రభువు వద్దకు తీసుకుపోయారు. దర్బారులో రాజు సింహాసనమందు కూర్చుని ఉన్నాడు. రాజు ఏదో బాధపడుతున్నట్లు ధీరసింహుడు గ్రహించాడు. భటులను చూడగానే రాజు ఈయనెవడో, ఎందుకు వచ్చాడో అంటూ విసుగుతో ప్రశ్నించాడు. అందుకు భటులు, మహాప్రభు, ఇతను మన నగరంలో అడుగుపెట్టిన పరాయి దేశస్థుడండి. మన దేశాచారం ప్రకారం ఉరి తీయడానికని తీసుకువచ్చామండి అని అనే వరకు మహారాజు మాట్లాడకుండా తల వంచుకున్నాడు. ఇంతలో ధీరసింహుడు సంగతి సందర్భాలు అన్నీ ఒక్క నిమిషంలో గ్రహించి, మహారాజా, తమరేదో భరింపరాని బాధ బాధ అనుభవిస్తున్నట్లు కనబడుతున్నది. ఏలిక సెలవైతే ఒక్క వారం రోజుల్లో మీ బాధ నేను నివారణ చేయగలను. అయితే ఈ వారం రోజులు నేను తమ వెంట ఉండి కొన్ని లక్షణాలను కనిపెట్టవలసి ఉంది. ఇందుకు అనుమతించిన పక్షమందు ఇప్పుడే చికిత్స ప్రారంభిస్తాను అన్నాడు. రాజు బ్రహ్మా రాజు బ్రహ్మానందభరితుడై వెంటనే అంగీకరించాడు. యుక్తిపరుడైన ధీరసింహుడు రెండు రోజుల పాటు రాజు సమక్షమందే ఉండి ఆయన అలవాట్లు అన్నీ గ్రహించాడు. కానీ రోగానికి కారణమేమిటి అంతుపట్టలేదు. మూడవ రోజున అతనికి మెరుపువలే ఒక ఆలోచన తట్టింది. ఆ రోజున అందరితో పాటు రాజు భోజనం చేస్తూ ఉండగా మధ్యలో ధీరసింహుడు పిడికిలి విప్పండి మహారాజా అన్నాడు. అలా విప్పగా తన చేతిలో మెతుకులకు బదులు గులకరాళ్ళు ఉండడం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ధీరసింహుడు, మహారాజా, ఇప్పుడు తెలుసుకున్న తెలుసుకున్నారా ఇన్నాళ్ళ నుంచి మీరు అనుభవిస్తున్న బాధకు కారణం? బంతిని కూర్చున్నప్పుడు వడ్డనలో పక్షపాత బుద్ధి పనికిరాదు. అది మహాపాపం. కావలనంటే మీరు ఏకాంతంగా కూర్చుని మీకు ఇష్టం వచ్చిన పదార్థాలు ఆరగించవచ్చు. కానీ నలుగురిలో మీరు మాత్రం మంచి పదార్థాలు తిని తక్కిన వారికి చౌక రకం వస్తువులు వడ్డించు వడ్డించడంతో ఆ పాపం మీకు చుట్టుకొని మీరు ఆరగి ఆరగించే దివ్య పదార్థాలన్నీ ఈ విధమైన రాళ్ళుగా మారిపోయి మిమ్మల్ని బాధిస్తున్నాయి. దుష్టాన్ దృష్టంతా చూడలేనంత బంతిలో పక్షపాతం లేకుండా సర్వసమానంగా వడ్డించినా సరే, లేదా మీరు ఒక్కరే వేరే కూర్చున్నా కూర్చుని భోజనం చేసినా సరే మీకు ఈ పాపం అంటదు, ఈ బాధ ఉండదు అని నేను అని అనే వరకు రాజు అలానే చేసి చూశాడు. ఇందువల్ల ధీరసింహుడు చెప్పినట్లుగానే రాజు బాధ నయమైపోయింది. ఇహ ఇహపర సాధకమైన ఈ సలహా ఈ సలహాకు రాజు చాలా సంతోషించి దీర్ఘసింహుని తన ఆస్థానంలో ఉండిపోవలసిందిగా బతిమిలాడాడు. కానీ అతను ఒప్పుకోలేదు. పోనీ మీకు కావలసిన వరం కోరుకుని నన్ను సంతోషపెట్టండి అంటూ రాజు అతనిని భక్తిపూర్వకంగా అడిగే వరకు, ప్రభువు, మీ రాజ్యంలో అడుగుపెట్టిన పరాయి దేశస్తులను నిష్కర్షణంగా ఉరితీస్తున్నారు. అది ఎంతటి దుష్ట దుష్టశాసనం, ఎంత అవివేకం, ఎంత అనాగ అనాగరికం. ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఈ దుర్మార్గాన్ని నిలిపివేస్తే అదే పదివేలు. ఇంతకు మించి నా కోసమే నేనేమీ కోరను, ఏమీ లేదు అని మనసు విడిచి చెప్పే వరకు రాజు తన తప్పిదానికి సిగ్గుపడి అర్థం లేని ఈ క్రూర శాసనాన్ని వెంటనే రద్దు చేయించాడు. రాజులో కలిగిన ఈ మంచి మార్పులకు సంతోషించి దీర్ఘసింహుడు తన దారిన తను బయలుదేరాడు. అతను పాపం రోజుల మిటమిటలాడే మండుటెండలో ప్రయాణం చేసి నీరు నిప్పు పుట్టని ఒక గడ్డు ఎడారి పట్టి పోజు పో పోవచ్చాడు. ఆ మహా ఎడారిలో హఠాత్తుగా భయంకరమైన ఇసుక తుఫాను రేగింది. ఆ తుఫానులో విక్కుటమైన గాలికి ఎంతో దూరం కొట్టుకుపోయి అతను దక్షిణ దిక్కున ఒక చెట్టు కిందకి విసరబడ్డాడు. అతను అమ్మయ్య అని కాలు చెయ్య సర్దుకునేంతటో ఆ సమీపంలోనే, అయ్యో, ఉపయోగమైన పని ఏదీ చెయ్యకుండానే ఈ శుక్రవారం కూడా గడిచిపోయిందే అనే కేక వినిపించింది.
విశ్రా విశ్రాంతి మాట తర్వాత చూసుకోవచ్చునని తలచి దీర్ఘసింహుడు, ఓహో, ఈ కేక నేను తెలుసుకోవలసిన కేకలాగానే ఉంది. నేను చేరవలసిన ప్రదేశం ఇదే అయ్యి ఉండాలి అని నిశ్చయించుకుని తక్షణమే ఆ కేక వినబడిన దిక్కుకు కాలు సాగింది. పోగా పోగా ఒక పెద్ద శ్మశానం. అందులో అనేకమైన గోరీలు కనబడినాయి. అందులోని ఒక గోరీలోంచి ఆ కేక వినిపి వినవచ్చిందని దీర్ఘసింహుడు తన బుద్ధిబలం వల్ల తెలుసుకోగలిగాడు. తను తన ఉద్దేశం నిజమోనో కాదో నిర్ధారణ చేసుకోవడానికని ఒక గోరీ వెనుక చిత్రం చూస్తూ అలాగే నిలబడ్డాడు. ఇంతలో టంగ్ టంగ్ మని పన్నెండు గంటలు కొట్టే వరకు గోరీల మీదనున్న మూతలు తెరుచుకుని మృత ఆత్మలన్నీ ఇవతలకు వచ్చి నిలుచున్నారు. వారందరూ మంచి విలువైన వస్త్రాలు ధరించారు. వారి వద్ద గుమగుమ పరిమళాలు పరిమళాలు కొడుతున్నాయి. వేషం చూడగా వారు శ్రీమంతులని చెప్పకనే చెప్ తెలిసిపోతున్నది. తరువాత వారందరూ బంతులు తీర్చి కూర్చున్నారు. అయితే ఇంతమందిలోనూ ఒక్కడు మాత్రం మురికిగానున్న చిరిగిన బట్టలు కట్టుకుని గర్భదరిద్రునిలా కనబడుతున్నాడు. ఇతన్ని చూసి దీర్ఘసింహుడికి జాలి వేసింది. మృత ఆత్మలందరూ తీర్చి కూర్చోగానే పంచభక్ష పరమాన్నాలతో నిండిన బంగారు పళ్ళాలు వాటంతటా అవే ఒక్కొక్కరి ఎదుట ప్రత్యక్షమైనాయి. వారందరికీ ఒక్కొక్క పళ్ళెం సరిపడేటట్లు ఉండగా పైన ఒక పళ్ళెం మిగిలి ఉన్నది. ఆ పళ్ళెం వైపు చూపిస్తూ ఆ మృత ఆత్మల్లోని ఒక వృద్ధుడు, ఓయి దీర్ఘసింహుడా, ఈ పళ్ళెం నీకోసమే ఏర్పాటయ్యింది, కూర్చుని భోంచెయ్యి అన్నాడు. సరేనంటూ దీర్ఘసింహుడు పళ్ళెం ముందు కూర్చుని ఒక్కసారి కలియజూశాడు. అందరి ముందు పళ్ళాల్లోని పంచభక్ష పరమాన్నాలే ఉన్నాయి. ఆ దరిద్రుని ముందు పళ్ళెంలో మట్టుకు రాళ్ళు రాళ్ళున్నాయి. అందరి లో లోటాల్లోనూ రుచికరమైన తెల్లటి పాలుండగా వాని లోటాలో మాత్రం కంపగొడుతూ ఉన్న మురికి నీళ్లున్నాయి. అందరూ లొట్టలు వేసుకుంటూ హాయిగా భోజనం చేస్తుండగా వాడు మాత్రం దేవుడా అంటూ కళ్ళు నలుపుకుంటూ కూర్చున్నాడు. అప్పుడు దీర్ఘసింహుడు పక్కనున్న వానితో, ఏమయ్యా, అదేమి అన్యాయం? మన తోటివాడికి బంతిలో ఫలపక్షం చేయటం ధర్మమేనా అని అడిగేసరికి, అయ్యా, అది దేవుడి ఆజ్ఞ, దానిని తిప్పడానికి ఎవరి వల్ల కాదు అని చెప్పాడు. ఈ కీలకమేదో తెలుసుకోవాలనే పట్టుదలతో అందరూ భోజనాలు అయ్యి చేతులు కడుక్కునే సమయంలో దీర్ఘసింహుడు గబగబా ఆ దరిద్రుని వద్దకు వెళ్ళి, ఏవోయి నేస్తం, నీవు ఎవరివి, నీ నీ దుస్థితికి కారణమేమిటి అని అడిగే వరకు అతను, అయ్యా, ఉపయోగమైన పని ఏదీ చెయ్యకుండానే ఈ శుక్రవారం కూడా గడిచిపోయిందే అంటూ ఒక పెద్ద కేక పెట్టి ఇలా చెప్పసాగాడు. అయ్యా, ఇక్కడికి పది యోజనాల దూరంలో ఉన్న విసా విశానగరంలోని నేను ఒక గొప్ప గొప్ప వ్యాపారస్తుణ్ణి. నేను బోలెడంత ధనం ఆర్జించి కోట్లకు పడగలెత్తాను. కానీ ఏనాడు పిల్లికైనా బిచ్చం వేసిన పాపాన పోలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వారందరూ నా నౌకర్లు. వాళ్ళు కష్టం తీసుకుని జీతాలు ఇవ్వకుండా పీడించి వాళ్లను నానా తిప్పలు పెట్టాను. వాళ్ళు కొద్ది ఆదాయంతోనే దాన ధర్మాలు చేసుకొని పరమార్థ చింతనతో జీవనం గడపడం చేత ఈ లోకంలో వాళ్ళు సౌఖ్యం అనుభవిస్తున్నారు. నా పాప ఫలం కొద్దీ నా నౌకర్లు ఎదుటనే నేను ని నికృష్ట జీవితం గడపవలసి వచ్చింది. నా పాప వలనే నా కుమారులు ముగ్గురు కోట్ల కొద్దీ ధనం ఉండి కూడా విడిసా నగరంలోని బిచ్చమెత్తుకు బిచ్చమెత్తుకోవలసిన గతి పట్టింది. ఈ కథ వినగానే దీర్ఘసింహుడు, మరైతే నీవు ఆర్జించిన ధనమంతా ఏమైంది? నీ దుస్థితికి నీ దుస్థితి తప్పించుకోవడానికి గత్యంతరం లేదా అని ఆతృతం ఆతృతతో ప్రశ్నించాడు. అందుకు అతను, నీవు నా పట్ల అభిమానం అభిమానముంచి అడుగుతున్నావు గనక నిజం చెప్తున్నాను. నా ధనమంతా ఇంటి పెరట్లో తూర్పు దిక్కున ద్వారానికి సరిగ్గా పది గజాల దూరంలో గోయి తీసి పాతిపెట్టాను. ఈ రహస్యం నా కుమారులకు చెప్పకుండానే నేను చనిపోయాను. ఇప్పుడు ఏ పుణ్యాత్ముడైనా విడిసా నగరం వెళ్ళి నేను ఆర్జించిన ఆ పాపపు ధనాన్ని నాలుగు భాగాలు చేసి అందులో మూడు వంతులు ధర్మకార్యాలకు వినియోగించి తక్కినది నా కుమారులకు సమానంగా పంచి పంచిపెట్టగలిగితే నాకు ఉత్తరగతులు కలిగి నేను నా నా నౌకర్లతో పాటు స్వర్గ సుఖాలు అనుభవించడానికి వీలవుతుంది అని చెప్పాడు. వెంటనే దీర్ఘసింహుడు కష్టపడి విడిసా నగరం చేరుకొని ఆ వ్యాపారస్తుని ఇల్లు కనుక్కొని అతని కంటే మిక్కుటమైన దరిద్ర వ్యవస్థలో ఉన్న అతని కుమారులను కలుసుకుని, నేను మీ నాన్న నాయన వద్ద నుంచి వచ్చాను అని దీర్ఘసింహుడు చెప్పగా, ఇరవై ఏళ్ళ కిందట చనిపోయిన మా నాయన ఏమిటి మీకు కనపడుట ఏమిటి, విడ్డూరంగా ఉందే అంటూ వాళ్ళు పరి పరిహాసం పరిహాసంగా మాట్లాడారు. అప్పుడు దీర్ఘసింహుడు వారి తండ్రి చెప్పిన సంగతులు ఆనవాళ్ళు చెప్పి వారిని పెరట్లోకి తీసుకువెళ్ళి వెతగ్గా ధనం కనబడే వరకు వాళ్ళు అతని మాటలు నిజమేనని నమ్మారు. తరువాత దీర్ఘసింహుడు వర్తకుడు చెప్పిన ప్రకారం మూడు వంతుల ధనం ధర్మకార్యాలకు వినియోగించి మిగిలింది వర్తకులు ముగ్గురు కుమారులకు సమానంగా పంచిపెట్టాడు. ఆ క్షణం నుంచి ఆ కుమారులు ముగ్గురు దరిద్రం పోయి హాయిగా జీవిస్తున్నారు. దీర్ఘసింహుడు తిరిగి శ్మశానికి పోయి శ్మశానానికి పోయి చూసే వరకు వర్తకుడు ఇప్పుడు తక్కిన మృత ఆత్మలందరితో పాటు సుఖంగా జీవనం గడుపుతున్నాడు. అతను దీర్ఘసింహుణ్ణి చూడగానే తనకు జరిగిన ఉపకారానికి ఎంతో సంతోషం తెలుపుతూ అతన్ని దీవించాడు. దీర్ఘసింహుడు ఆ వర్తకుని వద్ద సెలవు తీసుకుని తిరిగి కౌ కౌసంబి నగరం చేరుకున్నాడు. సులోచన సులోచన అతన్ని గౌరవించి కూర్చోబెట్టి అతను చెప్పినదంతా శ్రద్ధతో విన్నది. చివరకు నీవు చెప్పింది నిజమే. ఈ శుక్రవారం నాడు కేక వినబడటం లేదు కూడాను. నీ తెలివితేటలకు ధైర్య సాహసాలకు సంతోషించాను. రేపు వచ్చి నాలుగో ప్రశ్న తెలుసుకుందువు గాని అంటూ ఆమె దీర్ఘసింహుని సాగనంపింది. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thanks for watching.